చట్టం ఎవరికీ చుట్టం కాదు అనే ఫేమస్ డైలాగ్ చాలాసార్లు వినే ఉంటాం. అయితే మనం ఒక రెండు సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అది విన్న తర్వాత మన దేశ న్యాయ వ్యవస్థ గురించి మీకే ఓ క్లారిటీ వస్తుంది. మొదటి ఘటన, పూణేలో ఓ వ్యక్తి మద్యం మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇద్దరి మృతికి కారణమయ్యాడు. అందులో ఒక మహిళ కూడా ఉంది. అయితే ఆ వ్యక్తి తండ్రి ఒక పెద్ద బిజినెస్ మెన్. ఇంకేముంది, ఇద్దరి మరణానికి కారణమైన వ్యక్తికి పదిహేను గంటల్లోనే కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అంతేకాదు, జరిగిన ప్రమాదంపై మూడు వందల పేజీల వ్యాసం రాసి పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయాలని, మానసిక నిపుణుడి వద్ద చికిత్స చేసుకోవాలని న్యాయస్థానం ఆదేశించింది. భవిష్యత్తులో ఎవరైనా రోడ్డు ప్రమాదాలకు గురైతే ఆ బాధితులకు సాయం చేయాలని న్యాయస్థాన పెద్దలు సూచించారు. ఇక మరో ఘటన ఏంటంటే, ఒక రిటైర్డ్ టీచర్ తన ఎక్స్ అకౌంట్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విమర్శిస్తూ ట్వీట్ చేశారు. ఆ వెంటనే బెంగళూరు పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అంతేకాదు, కోర్టు ఆయనకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. రూల్ అంటే రూలే మరి. అయితే ఈ రెండు ఘటనలు మన దేశంలో ఒకే రోజు జరిగాయి. కానీ రెండు భిన్నమైన కేసులు, భిన్నమైన తీర్పులు. విచిత్రం ఏంటంటే, యాక్సిడెంట్ కేసులో కారు నడిపిన వ్యక్తి మద్యం సేవించలేదట. ఆల్కహాల్ టెస్ట్లో నెగిటివ్ వచ్చిందట. కానీ రిపోర్ట్ వచ్చిన కొంత సమయానికే సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. పబ్లో మద్యం సేవిస్తున్నట్లు క్లియర్గా విజువల్స్ కనిపిస్తున్నాయి. ఈ కేసులో కోర్టు తీర్పును మృతుల బంధువులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తమ పిల్లల మరణానికి కారణమైన వ్యక్తిని శిక్షించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
Unfortunately, in this country, only a rich person's life matters. Anybody who's elsewhere, their life doesn't matter, as you know that the culprit is already out on bail.
ఈ రెండు తీర్పులు విన్న తర్వాత ఒక సామాన్య పౌరుడు ఏమని భావిస్తాడు? న్యాయం కోసం కోర్టుకు వెళ్లాలంటేనే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందనే నమ్మకాన్ని కోల్పోతారు. ఈ ఘటనలపై సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. భారత న్యాయ వ్యవస్థను ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News Today Telugu డైలీని ఫాలో చేయండి.